అందరికి నమస్కారం అండి. నేనండి సీజ్ the ship TV నుండి శ్రీకాళహస్తి శ్రీనివాసరావు మాట్లాడుతున్నా అండి. మరి మ్యాటర్ ఏంటంటే దావోస్కి వెళ్లి దమ్మిడి ఆదాయం లేకుండా ఢిల్లీలో ల్యాండ్ అయిన బాబోరు గురించి డిస్కషన్ మానేసి సైరారెడ్డి రాజీనామా మీద డిబేట్లు ఎట్టి డైవర్ట్ చేస్తారేటి? ఎట్టా దావోస్ హోటల్లో కిటికీ అద్దాలు పగిలినా వణికించే సల్లు ఆదరకుండా ఉన్నాడా? మరి ఆనాడు జైలుకి వెళ్ళి రిమాండ్ లో ఉన్నప్పుడు రోగాల లిస్ట్ చదివి రచ్చ రచ్చ చేశారు కదా, మరి అదంతా బెయిల్ కోసం ఆడిన బోగస్ డ్రామా అన్నమాట. ఇక అవతలోళ్ళు చేసిన అభివృద్ధి గురించి చెప్పుకొని అడుక్కుంటే ఉపయోగమే ఉంది. తమరు అధికారంలో ఉన్నప్పుడు చేయాల్సిన అభివృద్ధి చేసుంటే ఈనాడు ఆ ఇన్వెస్టర్లు మిమ్మల్ని నమ్మి పెట్టుబడులు పెట్టేవారండి. అయినా వచ్చిన ఇన్వెస్టర్లకి రెడ్ కార్పెట్ వేసి రిటర్న్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇన్వెస్ట్ చేస్తారు కానీ రెడ్ బుక్ రాజ్యాంగం గురించి చెప్తే రిజెక్ట్ చేయరా ఏటి? ఇక గతంలో జగనన్న దావోస్కెళ్ళి 1,20,000 కోట్లు పెట్టుబడులు తెస్తే ఈ మాత్రం దానికి దావోస్ దాకా వెళ్ళాలా, దారి ఖర్చులు దండగాని కామెంట్స్ చేసిన కాటం రాయుడు ఈనాడు తమ యజమాని అదే దావోస్కెళ్ళి రాను పోను కెట్టిన ఖర్చులు కూడా రికవరీ చేయకుండా రిటర్న్ అయ్యాడు కదా, మరి కామెంట్స్ చేయకుండా కామ్గా కూర్చున్నాడేటని పలువురు విశ్లేషకులు గుసగుసలాడుతున్నారని సమాచారం అండి. ఉంటాండి మరి.
<laughs> వేసేసాడు, బాగా వేసేసాడు.